శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, సోమవారం, 1 జూలై 2024, దశమి ఉదయం 10:26 వరకు, అశ్విని నక్షత్రం ఉదయం 6:25 వరకు, భరణి నక్షత్రం తెల్లవారుజామున 5:27 వరకు, వర్జం మధ్యాహ్నం 3:38 నుండి 5:10 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:45 నుండి 1:38 వరకు, మధ్యాహ్నం 3:23 నుండి 4:16 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 9:40 వరకు, సాయంత్రం 5:30 నుండి 6:20 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గణపతి అష్టోత్తరం చదవండి, గరికతో స్వామివారిని అర్చన చెయ్యండి, జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. swathiherbals శ్రీశైలం వారి జ్ఞానచూర్ణము జ్ఞానము మెరుగుపరుచుకోవడానికి ఎవరైనా ఉపయోగించవచ్చును. ఇది ప్రత్యేకంగా విద్యార్థులకు ఉపయోగపడుతుంది. ఈ పొడిలో తేనె కానీ పంచదార కానీ కలుపుకొని ఉదయము సాయంత్రము సేవిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మేషరాశి, ఇంటా బయట ఎదురైన ఒత్తిడులు తొలగుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలలో తొందరపాటు వద్దు. వృషభ రాశి, నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. మిథున రాశి, ఆర్థిక ఇబ్బందులు అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. రుణాలు కొంతవరకు తీరుస్తారు. కర్కాటక రాశి, నూతన ఉత్సాహంతో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. సంఘంలో ఆదరణ పెరుగుతుంది. సింహరాశి, చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. కన్యారాశి, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. తులారాశి, ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. వృశ్చిక రాశి, ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కాంట్రాక్టులు పొందుతారు. ధనస్సు రాశి, దూరపు బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు.
మకర రాశి. కొత్త వ్యాపారాలలో తొందరపాటు వద్దు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. వస్తులాభం. కుంభరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. కార్యాలయంలో అనుకూలమైన వాతావరణం. మీనరాశి. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు.